తల్లిపాలు శ్రేష్టం మరియు ఎంతో ముఖ్యమైన సంపూర్ణ పౌష్టిక ఆహారం. తల్లికి బిడ్డకు ఆరోగ్యవంతమైనది. ఇద్దరి మధ్య మంచి అనుబంధాన్ని పెంచుతుంది. మొదటి 6 నెలలు శిశువుకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. దీనివలన బిడ్డకు జీర్ణకోశ సంబంధించి సమస్యలు ఉండవు. జీర్ణకోశ వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. చాలా తేలికగా అరుగుదల అవుతుంది. బిడ్డకు మలబద్ధక సమస్య ఉండదు. తల్లిపాలు వలన అస్తమా, చెవి సంబంధించిన వ్యాధులు రాకుండా కాపాడుతుంది. తల్లిపాల వలన స్థూలకాయం ఉండదు. ఇది శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. తల్లిపాలు పిల్లల దశలో లుకేమియా వ్యాధి రాకుండా చేస్తుంది. అధిక రక్తపోటు, మధుమేహ వ్యాధి పెద్ద వయసులో రాకుండా కాపాడుతుంది. తల్లిపాలు పిల్లల తెలివితేటలను పెంచుతుంది. తల్లిపాలలో చాలా ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నందున అవి పిల్లల్లో మెదడు పెరుగుదలకు ఉపయోగపడుతుంది. అతి ముఖ్యమైన విషయం, తల్లి బిడ్డల మధ్య బాంధవ్యాన్ని పెంచుతుంది. తల్లిపాలు ఇచ్చినందువలన తల్లికి ప్రసవానంతర సమస్యల్లో బరువు తగ్గుటకు దోహదపడుతుంది. మానసిక ఒత్తిడిని తగ్గించి బాలింత దశలో రక్తస్రావాన్ని తగ్గిస్తుంది. తల్లికి రొమ్ము క్యాన్సర్, అండాశయం క్యాన్సర్ లాంటివి రాకుండా స్త్రీని కాపాడుతుంది. ఎంత ఎక్కువ కాలం తల్లి బిడ్డకు పాలిస్తే అంత మంచిది. కొన్ని రకాల ఆహారాలు ప్రతి తల్లిలో పాల ఉత్పత్తికి ఉపయోగపడుతుంటాయి. ఇప్పుడు మనం ఆ ఆహారాలేమిటో చూద్దామా? బాలింతలకు వాము కషాయం రోజు తేనెతో తీసుకుంటే చిక్కని పాలు పడతాయి. అంతేకాదు, గర్భాశయం త్వరగా కుచించుకుంటుంది. గర్భాశయంలో నొప్పి తగ్గుతుంది. బచ్చల కూర, ఇందులో ఐరన్ అధికంగా ఉంటుంది. స్త్రీలల్లో పాలు సక్రమంగా ఉత్పత్తి కావాలన్నా, వాటి సరఫరా సక్రమంగా సాగాలన్నా ఐరన్ చాలా అవసరం. అందువల్ల బచ్చల కూర రోజూ తినడం వల్ల చాలా మంచిది. బాలింతలకు బొప్పాయ కల్పతరువు లాంటిది. బొప్పాయ కాయ దోరగా ఉన్నదాన్ని కొబ్బరి కోరులా చేసి కూర వండుకొని తిన్నట్లయితే స్తన్యవృద్ధి కలుగుతుంది. బాలింతలకు మెంతుల కషాయం, మెంతికూర పప్పు ఎక్కువగా తినిపిస్తే పాల ఉత్పత్తి పెరుగుతుంది. తల్లిపాలు తాగే ఎవ్వరైనా సరే ఆరోగ్యంగా పెరుగుతారు. ఓట్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇవి త్వరగా జీర్ణమయ్యే గుణాలు కలిగి ఉంటాయి. వీటిలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. రోజు ఓట్స్తో తయారు చేసే అల్పాహారాలు తీసుకుంటే చాలా మంచిది. వీటిని రెగ్యులర్గా తీసుకుంటే మహిళల్లో పాలకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా రావు. వెల్లుల్లి రోజు మనం తినే ఆహారంలో 2-3 వెల్లుల్లి రెబ్బలను వినియోగిస్తూ ఉంటే చాలా మంచిది. ముఖ్యంగా పాలిచ్చే తల్లులకు వెల్లుల్లి చాలా ఉపయోగపడుతుంది.
బాదం పప్పును రోజూ తీసుకుంటూ ఉండటం చాలా మంచిది. వీటిలో కాల్షియం, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. ఇవి లాక్టేటింగ్ హార్మోన్స్ని పెంచుతాయి. బ్రౌన్ రైస్. బ్రౌన్ రైస్ మంచి లాక్టోజెనిక్ ఆహారమని చాలా పరిశోధనల్లో వెల్లడైంది. అలాగే హార్మోన్ బ్యాలెన్స్ ఉండేలా చేస్తుంది బ్రౌన్ రైస్. బాలింతలు రోజు తమ ఆహారంలో బ్రౌన్ రైస్ తీసుకోవటం వలన పాలు బాగా సమకూరుతాయి. మునగాకులో అధిక కాల్షియం, ఇనుము, ఇతర వైటమిన్స్ ఉంటాయి. మునగాకులతో కూర లేదా పప్పు వండుకొని తిన్నట్లయితే తల్లిపాలు పుష్కలంగా వచ్చేలా చేస్తాయి. నువ్వులు. వీటిలో కాల్షియం అధికంగా ఉంటుంది. వీటిని తరచూ తీసుకుంటూ ఉంటే తల్లుల్లో పాలు సమృద్ధిగా ఉంటాయి.